Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడు వీకెండ్ వచ్చేసింది కదండి. వీకెండ్ వచ్చిందంటే సండే రోజున ఆల్మోస్ట్ ఎక్కువగా నాన్ వెజ్ అనేది వండుకుంటూ ఉంటాం కదా. ఈ రోజైతే మేము ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. మేము ఎలా ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నామో మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఎవరికన్నా తెలియని వాళ్ళ కోసం. ఆల్మోస్ట్ ఎక్కువగా ఫిష్ కర్రీ అనేది ఎక్కువగా చేస్తూనే ఉంటారు, కానీ మా స్టైల్లో మేము ఎలా ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నామో మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే ఫ్రెష్గా 2 కేజీలు చేపల్ని కట్ చేయించుకొచ్చారు. కట్ చేయించుకొచ్చిన తర్వాత కూడా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువగా నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. అలా 2-3 సార్లు బాగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం గార్నిష్ లాగా చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, కొంచెం సాల్ట్ ఎక్కువగా తినేవాళ్ళు మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ కారం. ఈ కారం గొడ్డు కారము, ఇది నాన్ వెజెస్లో వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. కర్రీ కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక 10 శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకొక ఉల్లిపాయ అది పేస్ట్ వేసుకోవటం కోసం కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు అన్నీ 1 by 1 1 by 1 అన్నీ వేసుకున్నాం కదా. సాల్ట్, పసుపు, కారం, పెద్ద ఉల్లిపాయ, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఇందులోనే కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఇదంతా బాగా పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. వాతావరణం అయితే ఈరోజు చల్లగా ఉంది. మనకి సమ్మర్లోనే కొంచెం ముందుగానే వానలు స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇలాంటి వాతావరణంలో వేడివేడిగా కమ్మగా చేపల పులుసు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చేపలు ఫ్రై కన్నా కూడా చేపల పులుసుకే ఎక్కువగా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే ఆ చింతపండు పులుసు అనేది ఆ చేపల్లో పడితేనే చేపల పులుసుకి అంత రుచి వస్తుందన్నమాట. ఈ చేపల్లో కూడా చాలా రకాల పోషకాలు ఉంటాయి. ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్, మినరల్స్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. వాటితో పాటు ఫాస్ఫరస్ వంటి పోషకాలు కూడా మనకి ఈ చేపల్లో ఎక్కువగా ఉంటాయి. ఈ ముక్కలకి మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులోకి మనం సుమారుగా 2 కేజీలు ముక్కలు తీసుకున్నాం కాబట్టి దానికి గాను అల్లం 100 గ్రాములు, చిన్నులపాయలు 100 గ్రాములు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ మూడిటిని కలిపి మనం పేస్ట్గా చేసుకోవాలి.
ఆల్రెడీ ముందుగా మనం చేప ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం, ఒక ఉల్లిపాయ, 10 పచ్చిమిరపకాయలు ఆల్రెడీ అక్కడ కలిపి పెట్టుకున్నాము. ఇవన్నీ ఏమో పేస్ట్ వేసి పెట్టుకోవాలి. మరొకటి ముఖ్యంగా గసగసాలు 2 టేబుల్ స్పూన్స్, యాలకులు ఒక 5, ఒక చిన్న సైజు కొబ్బరికాయ, వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా మొత్తం కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. చేపల కూరలో ఈ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ ఏమో అల్లం, చిన్నులపాయి, ఒక పెద్ద ఉల్లిపాయ కలిపి చేసుకున్న పేస్ట్. ఇప్పుడైతే చేపల కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి చేపల సట్టు ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. అందులో 150 గ్రాములు శనగ నూనె వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, అల్లం, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ కలిపి చేసిన పేస్ట్ అది కూడా వేసుకొని ఇది కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చేపల్లో ఎక్కువగా ఒమేగా 3 అనేది ఉంటుంది కదా, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఏంటంటే కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తుంది. అలాగే పెద్ద ప్రేగు, నోటి క్యాన్సరు, గొంతు క్యాన్సర్ అటువంటివి రాకుండా ఉంటాయని న్యూట్రిషన్స్ చెప్తున్నారు. అతి ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఈ చేపల్ని తింటే కడుపులో బేబీ గ్రోత్ బాగుంటుంది. బేబీకి అందాల్సిన ప్రోటీన్స్ అన్నీ పుష్కలంగా అందుతాయి. అంతేకాకుండా మెదడు బాగా అభివృద్ధి చెందేందుకు ఈ చేపలు అనేవి చాలా దోహదపడతాయి అన్నమాట. కంపల్సరీగా ప్రెగ్నెంట్ లేడీస్ 15 డేస్కి కానీ వీక్లీ వన్స్ కానీ కంపల్సరీగా ఈ ఫిష్ కర్రీ చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. ఇందులో మనం ముందుగా కలిపెట్టుకున్న చేపలు, ఉప్పు, పసుపు, కారం, ఒక పెద్ద ఉల్లిపాయ, 10 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని. ఈ ఫ్రై అయిన అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. కొంతమంది చింతపండు పులుసు ముందే వేసేస్తారు కదా, అలా కాకుండా ఇప్పుడు మనం ఈ ముక్కల్లో ముందుగా అన్నీ పట్టించాం కదా, పట్టించిన తర్వాత ఈ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత 10 మినిట్స్ ఈ ముక్కల్ని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అప్పుడు మనం చింతపండు గుజ్జుగాని వేసుకుంటే ఈ ముక్కలకి బాగా ఉప్పు, పసుపు, కారం అనేవి బాగా పడతాయి. ఇప్పుడు చింతపండు కూడా కొంచెం ముందుగా నానబెట్టుకోవాలి. మనం సుమారుగా 2 కేజీల చేప ముక్కల్ని తీసుకున్నాం కాబట్టి దానికి గాను చింతపండు 150 గ్రాములు పడుతుంది. ఈ చింతపండు శుభ్రంగా కడిగి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా గుజ్జు తీసుకొని ఇలా కొంచెం ముక్కలు మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు కానీ ఉంటే బాగా ముక్క మగ్గుతుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ కానీ పెట్టుకున్నట్లయితే అడుగంటిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ 15 మినిట్స్ ఈ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. సుమారుగా ఈ చింతపండు గుజ్జు అనేది కొంచెం చిక్కబడేదాకా మనం ఇలా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ ప్రకారంగా స్టెప్ బై స్టెప్ కానీ చేస్తే ముక్క అనేది చిదురవ్వదు. అదేవిధంగా ఈ ముక్కకి కూడా పేస్ట్, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ కలిపిన పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ఈ చింతపండు గుజ్జు ఇవన్నీ ముక్కకి కూడా బాగా పర్ఫెక్ట్గా పడతాయి. ఇప్పుడు ఇందులో పొడి మసాలా వేసుకోవాలి. పొడి మసాలాలో ధనియాలు 4 టేబుల్ స్పూన్స్, చెక్క 4 ముక్కలు, లవంగాలు ఒక 10, ఈ మూడిటిని కలిపి పొడి మసాలా వేసుకొని ఈ పొడి మసాలా ఇప్పుడు వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని అదేవిధంగా గసగసాలు 2 టేబుల్ స్పూన్స్, యాలకులు ఒక 5, పచ్చి కొబ్బరి చిప్ప చిన్నది, ఈ మూడిటిని కలిపి పేస్ట్గా చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు 1 బై 1 అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకొని ఇదంతా ముక్కలకి పట్టేలాగా ఒక 10 నిమిషాలు సన్నసెగ మీద మరొకసారి ఉడికించుకోవాలి. నాన్ వెజ్ అన్నిట్లో ఫిష్ కర్రీ అనేది మనం ది బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫిష్ వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా హానికరం లాంటివి ఎటువంటి జరగకుండా ఉంటాయి. సో the బెస్ట్గా మనం నాన్ వెజ్ కర్రీస్లో ఈ ఫిష్ కర్రీగా మనం చెప్పుకోవచ్చు. మనం ఇలా కుక్ చేసుకున్న తర్వాత గెరిట పెట్టకుండా మనం ఇలా కదిలించుకోవాలి. అలా కదిలించుకుంటేనే మనకి ముక్క అనేది చిదురవ్వకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మనం ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే ముక్కకు కూడా మనం వేసిన అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కానీ ఉడికించుకుంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు లాస్ట్లో ఇంకొంచెం మనం లైట్గా కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా ఆయిల్ కొంచెం పైకి అట్లా తేలుతూ ఉంటే మనకి అది బాగా ఉడికినట్లు. చూశారు కదా, ముక్క అనేది చిదురవ్వకుండా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా, చేసిన ప్రాసెస్ ప్రకారంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా కుదురుతుంది, చూస్తానికి కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే ముక్క కూడా చిదురవ్వకుండా బాగా వస్తుందన్నమాట. ఇలా మనం చాలా సింపుల్గా ఫిష్ కర్రీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ మన వాళ్ళకి ఎవరికన్నా సరే యూస్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి ఈ వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వెరైటీ ఆఫ్ వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. Please visit our channel. Thank you friends, thank you for watching this video.